నమస్తే, నేను మీ సతీష్. జగన్ పై Amit Shah సీరియస్. మరి ఏ అంశంలో సీరియస్ అయ్యారు, దేని గురించి అంత సీరియస్ అవ్వాల్సి వచ్చింది అని చూస్తే, అధికారంలో ఉన్న ఐదేళ్లు భద్రత పేరుతోటి జగన్మోహన్ రెడ్డి వ్యవహరించినటువంటి తీరు పెద్ద ఎత్తున విమర్శల పాలైనటువంటి పరిస్థితి అందరికీ తెలిసిందే. ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి తాను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారు, ఏ రకంగా పోలీసుల్ని వాడుకున్నారు అనేటువంటిది కూడా చూస్తే, ఏదో తనకి ఉగ్రవాదుల నుంచి తీవ్రవాదుల నుంచి ప్రాణహాని ఉన్నట్లుగా, ముప్పు పొంచి ఉన్నట్లుగా తన ఇంటి దగ్గర వ్యక్తిగత భద్రత కోసం తొమ్మిది వందల ఎనభై ఆరు మందిని మూడు షిఫ్ట్లో ఆయన నియమించుకున్నటువంటి పరిస్థితి. ఇక జగన్మోహన్ రెడ్డి పర్యటనలకు వెళ్తా ఉంటే దాదాపు పదిహేను వందల నుంచి రెండు వేల మంది పోలీసులు ఆయనకి బందోబస్తుగా ఉండేవాళ్ళు. ఆయనకి భద్రత కల్పించడానికి పదంచెల భద్రతని ఏర్పాటు చేసేవాళ్ళు. కనీసం ఎవ్వరూ కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గరికి సామాన్య ప్రజలు వెళ్లే పరిస్థితులు ఉండేవి కాదు. కేవలం ఏదైతే ఐప్యాక్ టీంకి సంబంధించినటువంటి వాళ్ళు, లేదంటే ముందుగానే ఐప్యాక్ టీము ఏర్పాటు చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో, జగన్మోహన్ రెడ్డి ఎవరినైనా కలవాలి, దాని ద్వారా ఆయనకి పబ్లిసిటీ చేసుకోవచ్చు, ఎలివేషన్లు ఇచ్చుకోవచ్చు అన్నప్పుడు ఎవరినైతే ఐప్యాక్ టీం వాళ్ళు సెలెక్ట్ చేసి ముందుగానే అక్కడ పెడతారో ఆ పెయిడ్ ఆర్టిస్టులు మాత్రమే జగన్మోహన్ రెడ్డిని కలవడానికి అవకాశం ఉండేది. ఆఖరికి తన మంత్రివర్గ సహచరులు, అంటే తన క్యాబినెట్లో ఉన్నటువంటి మంత్రులకి కూడా జగన్మోహన్ రెడ్డిని తాడేపల్లి ప్యాలెస్కి వెళ్తే కలిసే అవకాశం ఉండేది కాదు. కేవలం సజ్జల రామకృష్ణారెడ్డిని లేదా ధనుంజయ రెడ్డిని మాత్రమే కలిసి మంత్రులు కూడా వెనక్కి తిరగాల్సినటువంటి పరిస్థితులు ఉండేవి. ఇక జగన్మోహన్ రెడ్డి పర్యటనలు అంటే ఇందాక చెప్పినట్లుగానే పదంచెల భద్రత, ఎక్కడికక్కడ రోడ్ల మీద పూర్తిగా ఏదైతే గనక ఇనప కంచెలు వేసేసేవాళ్ళు, దుకాణాలు మూయించేసేవాళ్ళు, పరదాలు కట్టేవాళ్ళు. ఇక అమరావతి ప్రాంతంలో మనం చూసినట్లయితే అటువైపుగా జగన్మోహన్ రెడ్డి సచివాలయానికి వెళ్తుంటే కూడా ప్రతి ఇంటి ముందు ఇద్దరు పోలీస్ కానిస్టేబుల్ ఉండి ఆ ఇళ్లలో వాళ్ళని కూడా బయటకి రానిచ్చేటువంటి పరిస్థితులు ఉండేవి కాదు. ఈ పర్యటనల కోసం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి పదంచెల భద్రత, రెండేసి వేల మంది పోలీసుల్ని తన భద్రత కోసం అని చెప్పేసి అని విధుల్లో పెట్టుకునేటువంటి పరిస్థితులు ఉండేవి. ఇక ఇంకొక అడుగు కూడా జగన్మోహన్ రెడ్డి ముందుకేసి ఆయన పైన హెలికాప్టర్లో ఆరు కిలోమీటర్లు ఏడు కిలోమీటర్లు వెళ్ళాలంటే కూడా జగన్మోహన్ రెడ్డి హెలికాప్టర్లో వెళ్ళేవాడు. మరి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు కదా, అందుకని చెప్పి ఆయనకి ఎటు నుంచి ఏ రకంగా ముప్పు ఎదురవుతుందో తెలియదు, ఆయన ప్రాణాలకి ఎవరు హాని తలపెడతారో అనేటువంటి అదొక భయం. మరి దాంతో ఆరు కిలోమీటర్లు ఏడు కిలోమీటర్లు వెళ్ళాలంటే కూడా హెలికాప్టర్లో వెళ్ళడం, ఆ హెలికాప్టర్లో వెళ్ళేటప్పుడు కూడా కింద పూర్తిగా ట్రాఫిక్ నిలుపుదలలు చేసేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి పర్యటనలో అంటేనే ప్రజలు బెంబేలెత్తిపోయేటువంటి పరిస్థితులు. ఎందుకంటే ఎక్కడికక్కడ పర్యావరణాన్ని నాశనం చేస్తూ చెట్లు నరికేసేవాళ్ళు, వేల సంఖ్యలో పోలీసులు, ఎక్కడికక్కడ దుకాణాలు, బడ్డీ కొట్లు, అరే చిరు వ్యాపారులు ఎవరైనా ఉంటే వాళ్ళకి కూడా జగన్మోహన్ రెడ్డి పర్యటనకి ముందు రోజు, పర్యటన తర్వాత రోజు వరకు కూడా ఆ దుకాణాలు తెరుచుకోవటము, ఆ బడ్డీ కొట్లు పెట్టుకునేటువంటి పరిస్థితులు కూడా ఉండేవి కాదు. అంత వివాదాస్పదంగా జగన్మోహన్ రెడ్డి గడిచిన ఐదేళ్లు వ్యవహరించారు. ఆయన భద్రత పేరుతోటి అన్ని వందల వేల మంది పోలీసుల్ని తన చుట్టూ పెట్టుకున్నటువంటి పరిస్థితి. అయితే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి ఆయన ఏది చేసినా నడిచిపోయింది. ఐదేళ్ల పాటు ఇదే తీరులో వ్యవహరించారు. అక్కడితోటి ఆగారా? ఏదైతే ఆ తొమ్మిది వందల ఎనభై ఆరు మంది పోలీసులకి మూడు షిఫ్ట్లలో తన ఇంటి దగ్గర పెట్టుకున్నటువంటి భద్రత అక్కడితోటే ఆగాడా? లేదు, తన పర్యటనల్లో రెండు వేల మందిని పెట్టుకుంటూ వెళ్ళాడు, అక్కడితోటే ఆగాడా అంటే లేదు. ఒక రెండేళ్లు గడిచేటప్పటికి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఇంకో అడుగు ముందుకు వేసి ఎస్ఎస్జి స్పెషల్ సెక్యూరిటీ గ్రూప్ అని చెప్పేసి అని ఇంకొక సెక్యూరిటీ విభాగాని కోసం అని చెప్పి ఒక ప్రత్యేకమైనటువంటి జీవో ఇచ్చుకుని ఇక్కడ తనకు సెక్యూరిటీ పెంచుకోవటమే కాకుండా, తన ఇంటి దగ్గర భద్రత పెంచుకోవటమే కాకుండా ఇంకో పక్కన తన పర్యటనల్లో అప్పటి వరకు రెండు వేల మంది పోలీసులు ఉంటే వాళ్లతో పాటుగా నూట యాభై మంది మహిళా పోలీసుల్ని ప్రత్యేకంగా పెట్టుకున్నాడు. ఎన్నికలకు ఇంకో రెండేళ్ల ముందు చూసుకున్నట్లయితే కనుక దానికోసం అని చెప్పి ప్రత్యేకంగా ఒక జీవోను కూడా ఇచ్చినటువంటి పరిస్థితి. మరి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ వరకే పెట్టుకున్నారా ఈ భద్రత అని అంటే కాదు. ఎక్కడో లండన్లో చదువుకుంటున్నటువంటి ఆయన కుమార్తెలకు కూడా ఎస్ఎస్జి స్పెషల్ సెక్యూరిటీ గ్రూప్ అని చెప్పి పెట్టి వాళ్ళకి కూడా లండన్లో కూడా సెక్యూరిటీ ఏర్పాటు చేయడానికి ఈ ఎస్ఎస్జి అని చెప్పి ఒక ప్రత్యేకమైనటువంటి జీవోను కూడా ఇచ్చి అక్కడ వాళ్ళకి సెక్యూరిటీలు పెట్టించాడు. ఇన్ని చేసిన జగన్మోహన్ రెడ్డి మరి తన కుటుంబం మొత్తానికి కూడా ఈ రకంగా సెక్యూరిటీ ఇచ్చుకున్నాడు అంటే లేదు. ఎవరినైతే గనక తాను ఎన్నికల్లో అధికారంలోకి వచ్చే వరకు వాడుకున్నాడో ఆ తల్లికి చెల్లికి మాత్రం ఉన్నటువంటి సెక్యూరిటీ తగ్గించేశాడు. కేవలం వాళ్ళ వరకేనా అంటే అప్పటి వరకు తన తల్లి విజయలక్ష్మి గారికి టూ ప్లస్ టూ గన్మెన్లు ఉంటే వాళ్ళని వన్ ప్లస్ వన్కి కుదించేశాడు. తన చెల్లి షర్మిల ఆవిడతోటి విభేదాలు వచ్చినాయి కాబట్టి ఆవిడకి టూ ప్లస్ టూ గన్మెన్లు ఉంటే ఆ సెక్యూరిటీని కూడా వన్ ప్లస్ వన్కి కుదించేసినటువంటి పరిస్థితి. కారణం ఏమిటి అంటే ఆయన ముఖ్యమంత్రి, ఆయన ఎవరికి భద్రత కల్పించాలనుకుంటే ఆయనకి ఎవరు అనుకూలంగా ఉంటే వాళ్ళకి మాత్రమే భద్రతనిస్తాడు, మిగతా వాళ్ళకి భద్రతనివ్వడు. ఇది వాళ్ళ కుటుంబ సభ్యుల దగ్గరే ఆగలేదు. అటు చూస్తే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ఆఖరి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి కిరణ్ కుమార్ రెడ్డి గారు, ఆయనకి ఫైవ్ ప్లస్ ఫైవ్ సెక్యూరిటీ ఇవ్వాలి వాస్తవంగా ఒక మాజీ ముఖ్యమంత్రి కాబట్టి. కానీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన మీద కూడా పగుంది కదా. ఎందుకు అంటే తన తండ్రి చనిపోయిన తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి తాను ముఖ్యమంత్రిని అవుదాం అనుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. సంతకాల సేకరణ చేశాడు తండ్రి శవాన్ని పక్కన పెట్టుకుని. కానీ ఆ అవకాశం ఎవరికి దక్కింది? మొదట రోసయ్య గారికి దక్కింది. ఆ తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాడు. మరి తనకి రావాల్సినటువంటి ఆ కుర్చీ ఆయన లాక్కుపోయాడు అనేటువంటి భావన ఏమిటో ఆయన మీద కూడా కోపం. అందుకే ఆయనకు ఫైవ్ ప్లస్ ఫైవ్ సెక్యూరిటీ ఉంటే దాన్ని టూ ప్లస్ టూకి కుదించేసినటువంటి పరిస్థితి. ఇక అప్పటి ప్రతిపక్ష నేత రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ప్రతిపక్ష ప్రధాన ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, ఆయన ఎన్ఎస్జి ప్రొటెక్టీ ఎప్పుడో రెండు వేల మూడులో అలిపిరి దగ్గర జరిగినటువంటి బాంబ్ బ్లాస్ట్ మనం తెలుసు. అప్పటి నుంచి కూడా కేంద్ర ప్రభుత్వం మరి ఆయనకి నక్సలైట్ల నుంచి థ్రెట్ ఉంది, ప్రాణాలకి హాని ఉంది, ముప్పు వాటిల్లి ఉంది అని చెప్పేసి అని ఆయనకి ఎన్ఎస్జి ప్రొటెక్ట్ ఇచ్చింది. ఆ ఎన్ఎస్జి ప్రొటెక్షన్ కూడా దేశంలో కొద్ది మందికి మాత్రమే, దగ్గర దగ్గర పది నుంచి పదిహేను మంది అత్యంత వివిఐపీలు, అలాంటి వ్యక్తులకి మాత్రమే ఈ ఎన్ఎస్జీ ప్రొటెక్షన్ అన్నటువంటిది ఉంది. అలా ఉన్న పదిహేను మందిలో చంద్రబాబు నాయుడు గారు ఒకళ్ళు. ఆయనకి ఎన్ఎస్జీ ప్రొటెక్షన్ కాకుండా జెడ్ ప్లస్ కేటగిరీ కూడా ఉండాలి. ఎందుకంటే ఆయన ఒక మాజీ ముఖ్యమంత్రి, అప్పటికి మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి. ఆయనకి దాదాపు యాభై ఎనిమిది మంది ఏదో సెక్యూరిటీ ఉంటారు జెడ్ ప్లస్ కేటగిరీ కింద. దాంతో పాటుగా ఆయన ఎక్కడైనా పర్యటనలకు వెళ్తూ ఉంటే ఆయనకు ఒక డిఎస్పి స్థాయి అధికారి, అలాగే సిఐ స్థాయి అధికారులు ఇద్దరో నలుగురో, అలాగే ఎస్ఐ స్థాయి అధికారులు పది నుంచి పదకొండు మంది, అలాగే రోప్ పార్టీ, ఇవన్నీ కూడా ప్రధాన ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు, ఎందుకంటే ప్రధాన ప్రతిపక్ష నేత అంటే ఆయన కూడా క్యాబినెట్ ర్యాంక్ పొంది ఉంటారు కాబట్టి ఆయనకి ఆ జెడ్ ప్లస్ కేటగిరీలో అవన్నీ కూడా ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే వెంటనే ఆయన చేసిన పని ఏమిటి? చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి సెక్యూరిటీని, అప్పటి వరకు ఆయనకున్నటువంటి జెడ్ ప్లస్ కేటగిరీని తొలగించేశాడు. ఆయనకున్నటువంటి ఫైవ్ ప్లస్ ఫైవ్ ఏదైతే గనక గన్మెన్లు సెక్యూరిటీ ఉంటారో వాళ్ళని టూ ప్లస్ టూకి కుదించేసి కేవలం ఆ ఎన్ఎస్జీ ప్రొటెక్టీస్ ఎవరైతే ఉంటారో ఆ వాళ్ళని మాత్రమే కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది, అది కూడా జగన్మోహన్ రెడ్డి ఇచ్చింది కాదు. ఆ ఎన్ఎస్జీ వాళ్ళు మాత్రమే చంద్రబాబు నాయుడు గారికి ప్రొటెక్షన్ కల్పించేటువంటి పరిస్థితి. అయితే ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు కోర్టును ఆశ్రయించారు. హైకోర్టు ఆదేశాలతోటి జూన్లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి అదే మాసం చివర్లోన చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి సెక్యూరిటీని తగ్గించేస్తే మళ్ళీ ఆగస్టులో హైకోర్టు ఆదేశాలతోటి చంద్రబాబు నాయుడు గారికి జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీని పునరుద్ధరించాల్సినటువంటి పరిస్థితులు వచ్చినాయి. అయితే దాదాపు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాలు వెలువడే వరకు కూడా జగన్మోహన్ రెడ్డి మరి అప్పటికి ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా కూడా ఉంటాడు కాబట్టి తన ఇంటి చుట్టూ అదే తొమ్మిది వందల ఎనభై ఆరు మంది పోలీసుల్ని మూడు షిఫ్ట్లలో తన ఇంటికి భద్రత కింద పెట్టుకున్నాడు. తాను బయటకి ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా అదే వందల వేల మంది పోలీసుల్ని పెట్టుకుని ఎన్నికల ప్రచారాలు కూడా చేసుకున్నాడు. కానీ అధికారం కోల్పోయాడు కదా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో. అధికారం కోల్పోయిన తర్వాత ఇంకా వెయ్యి మంది పోలీసులు ఆయనకి భద్రత అయితే గనక ఉండదు కదా. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పోనీ ప్రధాన ప్రతిపక్ష నేత అయితే క్యాబినెట్ ర్యాంక్ అయినా ఉంటుంది, కానీ అది కూడా కాదు. అయినప్పటికీ కూడా ఒక మాజీ ముఖ్యమంత్రి అనేటువంటి గౌరవంతో కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారికి యాభై ఎనిమిది మందితో కూడినటువంటి జెడ్ ప్లస్ సెక్యూరిటీనే కల్పిస్తూ ఉంది. అయితే అధికారం కోల్పోయినటువంటి మొదటి రోజు నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి ఆయన ఒక రాగాన్ని అందుకున్నారు. తమ పార్టీ శ్రేణులతోటి అదే రాగాన్ని పాడిస్తూ ఉన్నారు. తనకున్నటువంటి సాక్షి ఛానల్లో కావచ్చు, సాక్షి పత్రికలో కావచ్చు, అవే రాగాన్ని వార్తల కింద, కథనాల కింద ప్రసారం చేస్తూ ప్రచారం చేస్తూ ఉన్నారు. అదేమిటి అంటే జగన్మోహన్ రెడ్డికి ఆయన భద్రత పైన కూటమి ప్రభుత్వం కుట్ర పన్నుతా ఉంది, జగన్మోహన్ రెడ్డి ప్రాణాలకు హాని పొంచి ఉంది, జగన్మోహన్ రెడ్డి ప్రాణాలకు ముప్పు వాటిల్లేటువంటి ప్రమాదం ఉంది, అయినా కూడా జగన్మోహన్ రెడ్డి భద్రత పైన కూటమి ప్రభుత్వం కుట్రలు పన్నుతా ఉంది, కక్ష సాధిస్తూ ఉంది, ఇదే అనుకున్నారు. కారణం ఏమిటి అంటే ఆయన ఈ రోజున ప్రధాన ప్రతిపక్ష నేతగా లేడు, కేవలం ప్రతిపక్షంలో ఉన్నాడు. పదకొండు మంది ఎమ్మెల్యేలు గెలుచుకున్న ఒక రాజకీయ పార్టీ ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా లేదు. ఆయన ప్రతిపక్ష నేత కూడా కాదు, ఆయన కేవలం పులివెందుల ఎమ్మెల్యే మాత్రమే, ఒక మాజీ ముఖ్యమంత్రి. అయినప్పటికీ కూడా మాజీ ముఖ్యమంత్రి అనేటువంటి గౌరవంతో జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ కల్పించినా కూడా లేదు లేదు నాకు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏదైతే తొమ్మిది వందల ఎనభై ఆరు మంది సెక్యూరిటీ ఆ భద్రత నాకు ఇంటి దగ్గర ఉండేదో అదే భద్రతను నాకు కల్పించాలి. ఈ రోజున ముఖ్యమంత్రికి ఏ స్థాయి భద్రతనైతే కల్పిస్తారో నాకు కూడా అదే స్థాయి భద్రతను కల్పించాలి అని చెప్పి అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారికి ఒక లేఖ రాశారు. ఆ తర్వాత మళ్ళీ హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టును ఆశ్రయించి హైకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేశారు. నాకు ఈ రకంగా భద్రతను కుదించేశారు, నా ప్రాణాలకు ముప్పు వాటిల్లేటువంటి ప్రమాదం ఉంది, నాకు ప్రాణహాని ఉంది, కాబట్టి నాకు మళ్ళీ ముఖ్యమంత్రికి ఏ రకమైనటువంటి భద్రతనైతే కల్పిస్తారో అదే భద్రతను నాకు కూడా కల్పించండి అంటూ ఒక పిటిషన్ దాఖలు చేశారు. నాకు ఎన్ఎస్జి ప్రొటెక్టీస్తో కానీ సిఆర్పిఎఫ్ పోలీసులతో కానీ నాకు జెడ్ ప్లస్ సెక్యూరిటీ, ఇంకా అంతకంటే ఎక్కువ సెక్యూరిటీని ముఖ్యమంత్రికి ఏ స్థాయి సెక్యూరిటీ అయితే ఉంటుందో అది కల్పించే దిశగా కేంద్ర హోంశాఖకు ఆదేశాలు ఇవ్వండి అంటూ కూడా ఆ పిటిషన్లో జగన్మోహన్ రెడ్డి హైకోర్టుని విన్నవించుకున్నటువంటి పరిస్థితి. అయితే ఈ పిటిషన్ దాఖలు కావటం, దీనిపైన విచారణ చేస్తున్నటువంటి క్రమంలోనే అసలు పూర్తి స్థాయి జగన్మోహన్ రెడ్డి గారికి నిజంగా ప్రాణహాని పొంచి ఉందా, ఉంటే ఎటువైపు నుంచి ఏ రకంగా ఉంది, దీనికి సంబంధించినటువంటి దర్యాప్తు చేసి మాకు ఒక నివేదికని సమర్పించండి అని చెప్పేసి అని సొలిసిటర్ జనరల్కి, కేంద్ర హోంశాఖకి, అలాగే రాష్ట్ర సెక్యూరిటీ సర్వీస్ వింగ్ ఏదైతే ఉంటుందో వాటికి కూడా న్యాయస్థానం ఏదైతే గౌరవ న్యాయస్థానం ఆదేశాలు జారీ చేసినటువంటి పరిస్థితి ఇదివరకే చోటు చేసుకుంది. ఇక దానికి సంబంధించి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఏదైతే గనక తనకి జెడ్ ప్లస్ సెక్యూరిటీతో పాటుగా ఎన్ఎస్జి ప్రొటెక్టీస్ని కానీ లేదంటే కనుక సిఆర్పిఎఫ్ పోలీసులు కలిగినటువంటి భద్రతను కల్పించాలి, ఒక ముఖ్యమంత్రికి ఇచ్చేటువంటి భద్రత ఏదైతే ఉంటుందో ఆ స్థాయి భద్రతనే తనకి కల్పించాలి అంటూ వేసినటువంటి పిటిషన్ ఏదైతే ఉందో అది మళ్ళీ నిన్న విచారణకు రావటం, అది విచారణకు వచ్చినటువంటి క్రమంలో మరి ఏదైతే గనక డిప్యూటీ సొలిసిటర్ జనరల్ ఎవరైతే ఉంటారో ఆయన తన వాదనలు వినిపించారు. అసలు పూర్తిగా జగన్మోహన్ రెడ్డి ప్రాణాలకు ముప్పు అనేటువంటి అంశానికి సంబంధించి ప్రభుత్వాలు చేసినటువంటి దర్యాప్తుకు సంబంధించి, కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి దర్యాప్తుకు సంబంధించి కూడా నివేదికను సమర్పించారు. ఇక ఆ నివేదికలో కూడా ఏదైతే గనక కేంద్ర హోంశాఖకు సంబంధించి అక్కడ ఉండేటువంటి ఇంటెలిజెన్స్ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి నిజంగా ప్రాణహాని ఉందా, ఎవరి నుంచైనా కూడా ఆయనకి ఆయన ప్రాణాలకు ముప్పు వాటిల్లేటువంటి ప్రమాదం ఉందా అని చెప్పి వాళ్ళు దర్యాప్తు చేసినటువంటి క్రమంలో ఎక్కడా జగన్మోహన్ రెడ్డి ప్రాణాలకు హాని అనేటువంటిది కనిపించలేదు. అదే అంశాన్ని వాళ్ళు కూడా ఆ నివేదికలో స్పష్టం చేస్తూ నివేదికనిచ్చారు. దాన్నే డిప్యూటీ సొలిసిటర్ జనరల్ నిన్న హైకోర్టుకు కూడా నివేదించినటువంటి పరిస్థితి. ఆ నివేదికను కూడా పరిశీలించినటువంటి న్యాయస్థానం అదే సమయంలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి తరఫున ఉన్నటువంటి న్యాయవాదులు తమ వాదన వినిపిస్తూ, లేదు లేదు గతంలో ఎన్ఐఏ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రాణాలకు ముప్పు ఉంది అనేటువంటి ఒక నివేదికనిచ్చింది. అలాగే సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కూటమి ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉన్నటువంటి సెక్యూరిటీ వింగ్ వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీని పునరుద్ధరిస్తూ, ఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రాణహాని ఉంది కాబట్టే ఆయనకి ఈ జెడ్ ప్లస్ కేటగిరీ ఏదైతే గనక సెక్యూరిటీ ఉంటుందో, భద్రత ఉంటుందో దాన్ని పునరుద్ధరిస్తా ఉన్నాం అని చెప్పి వాళ్ళు ఇచ్చినటువంటి నివేదిక కూడా ఉంది అని చెప్పి న్యాయస్థానానికి చెప్తూ, ఇటు రాష్ట్ర ప్రభుత్వాన్ని అలాగే కేంద్ర ప్రభుత్వాన్ని కూడా, కేంద్ర హోంశాఖని కూడా జగన్మోహన్ రెడ్డి గారి భద్రత పైన ఈ రెండు ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్లక్ష్యం వహిస్తా ఉన్నాయి. దీనివల్ల జగన్మోహన్ రెడ్డి గారి ప్రాణాలకి ఏ రకంగానైనా కూడా ఎటు నుంచైనా కూడా ముప్పు వాటిల్లేటువంటి ప్రమాదం ఉంది కాబట్టి గౌరవ న్యాయస్థానం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని జగన్మోహన్ రెడ్డి గారి భద్రత విషయంలో పూర్తి స్థాయి నివేదిక ఇచ్చే విధంగా, అలాగే ఆయన భద్రతను కూడా పెంచే దిశగా చర్యలు చేపట్టాలి అనేటువంటి ఆదేశాలు ఇవ్వాలి అంటూ కూడా తమ వాదనలు వినిపించారు. అయితే వాస్తవానికి ఎన్ఐఏ ఇచ్చినటువంటి నివేదిక ఎప్పుడుది, ఏ సందర్భంలో ఇచ్చింది అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో మరి జగన్మోహన్ రెడ్డి వైజాగ్ ఎయిర్పోర్ట్లో ఏదైతే ఒక డ్రామా సృష్టించాడో, తన పైన కోడికత్తి దాడి జరిగింది అని చెప్పి, ఆ దాడి జరిగినటువంటి మొదటి రోజుల్లో అప్పట్లో ఎన్ఐఏ ఒక నివేదిక ఇచ్చింది. ఎస్, ఈ దాడి ఆధారంగా జగన్మోహన్ రెడ్డి గారికి నిజంగా ఆయన ప్రాణాలకు ముప్పు ఉంది కాబట్టి ఆయనకి భద్రత పెంచాల్సినటువంటి అవసరం ఉంటుంది అని చెప్పి రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చింది నివేదిక. కానీ ఆ తర్వాత ఎన్ఐఏ ఆ కేసుని, కోడికత్తి కేసును పూర్తి స్థాయి విచారణ చేసిన తర్వాత అసలు అందులో కుట్ర కోణమే లేదు, అందులో ఆ వాళ్ళు ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ఆరోపిస్తున్నట్లుగా తెలుగుదేశం పార్టీ కానీ రాజకీయ ప్రత్యర్థుల పాత్ర కానీ ఎక్కడా లేదు అని ఎన్ఐఏనే స్పష్టం చేసినటువంటి పరిస్థితి. అయినా రెండు వేల పంతొమ్మిది నాటి నివేదికను తీసుకొచ్చి ఈ రోజును చూపించి జగన్మోహన్ రెడ్డికి ముఖ్యమంత్రికి ఇచ్చేంత స్థాయి భద్రతను కల్పించాలి అంటారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎందుకు ఇచ్చింది సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో అంటే, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొదటి రెండు మూడు నెలలు జగన్మోహన్ రెడ్డికి అదే పాత భద్రత తొమ్మిది వందల ఎనభై ఆరు మంది, మళ్ళీ ఆయన బయటకు వస్తాడు అంటే మళ్ళీ అన్ని వందల మంది వేల మంది పోలీసులు భద్రత అదే ఉండేది. కానీ హోంశాఖ మళ్ళీ దానిపైన రివ్యూ చేసిన తర్వాత రాష్ట్ర హోంశాఖ ఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తుతం పులివెందుల ఎమ్మెల్యేగా మాత్రమే ఉన్నారు, ఆయన ప్రధాన ప్రతిపక్ష నేత హోదా కూడా లేదు ఆయనకి, కాబట్టి ఆయనకి ఒక మాజీ ముఖ్యమంత్రిగా జెడ్ ప్లస్ సెక్యూరిటీ అంటే యాభై ఎనిమిది మందితో కూడినటువంటి మామూలు ఏదైతే కనుక జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఉంటుందో ఆ జెడ్ ప్లస్ సెక్యూరిటీని ఇస్తే చాలు. ఎందుకంటే ప్రధాన ప్రతిపక్ష నేత అయితే గనక ఆయనకి ఏదైతే ఈ జామర్ వెహికల్స్ లేదంటే గనక ఆ పైలట్ వెహికల్స్ ఇవన్నీ ఉంటాయి. జెడ్ ప్లస్ సెక్యూరిటీలో కూడా ఇవన్నీ ఉంటాయి. రోప్ పార్టీలు ఉంటాయి ఆయన బయటకు వెళ్ళినప్పుడు. కానీ ఆయన కోరుకునేటట్లుగా ఆ తొమ్మిది వందల మంది పోలీసులు, ఆయన పర్యటనకు వెళ్తే రెండు వేల మంది పోలీసులు, మళ్ళీ రెండు వందల యాభై మంది మహిళా పోలీసులు, ఇలాంటివి మాత్రం ఇవ్వరు. వాటికి కూడా పరిమిత సంఖ్యలో. ఇప్పుడు ఉదాహరణకి చూస్తే మొన్న ఆయన ఏదైతే గనక సత్తెనపల్లి ఏదైతే సత్తెనపల్లి పర్యటనకు వెళ్ళాడో ఆ సత్తెనపల్లి పర్యటన నేపథ్యంలో కూడా ఆయనకి దాదాపు ఆరు వందల ముప్పై మంది పోలీసులతోటి ఆయనకు భద్రత కల్పించారు. అంతకుముందు రాప్తాడు దగ్గర కూడా చూస్తే ఆయన హెలీప్యాడ్ ఉన్న దగ్గరే ఐదు వందల తొంభై ఏడు మంది పోలీసులను అక్కడ భద్రత పెట్టారు. అదీ కాక ఆయన పర్యటనలో నాలుగు రోప్ పార్టీలు కూడా ఉంటాయి. ఈ రకంగా ఆయనకి ఇచ్చేటువంటి భద్రత ఏదైతే గనక పది బృందాలుగా ఆయనకు భద్రతను కూడా ఏర్పాటు చేస్తారు. అయితే ఈ భద్రత సరిపోదు, నేను ఎక్కడికి వెళ్ళినా కూడా గడిచిన ఐదేళ్లు ఏ రకంగా కొన్ని వేల మంది పోలీసులతో నాకు భద్రత ఉండేదో ఇప్పుడు కూడా అదే రకమైనటువంటి భద్రతనివ్వాలి. కారణం ఏమిటి అంటే నా ప్రాణాలకు హాని ఉంది, నా ప్రాణాలకు ముప్పు పొంచి ఉంది అని చెప్పేసి అని ఈ రకమైన వితండవాదనలు చేస్తూ న్యాయస్థానంలో కూడా పిటిషన్ వేయటం, దానిపైన న్యాయస్థానానికి మరి కేంద్ర హోంశాఖ, కేంద్ర హోంశాఖ అంటే ఎవరు హోంశాఖ మంత్రి? Amit Shah గారి. మరి ఆ Amit Shah గారి ఆధ్వర్యంలో పనిచేసేటువంటి ఇంటెలిజెన్స్ విభాగం వాళ్లే ఒక నివేదికనిచ్చారు జగన్మోహన్ రెడ్డి గారికి, ఎక్కడా కూడా ప్రాణహాని అనేటువంటిది లేదు. ఎందుకంటే ఆయనేం అధికారంలో ఉన్న ఐదేళ్లు ఏ తీవ్రవాదులతోటో, ఏ ఉగ్రవాదులతోటో, లేదంటే గనక పాకిస్తాన్ వాళ్లతోటో, ఇంకో దేశం వాళ్ళతో ఇటు ఈయనేం యుద్ధాలు చేయలేదే. ఇంకా చెప్పాలి అంటే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి కాదు ప్రాణహాని ఉంది, జగన్మోహన్ రెడ్డి వల్ల అనేక మందికి ప్రాణహాని ఉంది. ఎవరెవరికి అంటే అటు చంద్రబాబు నాయుడు గారికి మనం చూసాం గడిచిన ఐదేళ్లు ఏ రకంగా రాజకీయ కక్ష సాధింపులకు పాల్పడ్డాడు, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి. కేవలం వీళ్ళకైనా అంటే కాదు, వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో దస్తగిరి, వివేకానంద రెడ్డి గారి కుమార్తె సునీతారెడ్డి, అలాగే ఈ రోజున షర్మిల గారిని చూసినా లేదు విజయమ్మని చూసినా కూడా వాళ్ళందరికీ జగన్మోహన్ రెడ్డి ద్వారా ప్రాణహాని ఉంది తప్పితే జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆయన రాజకీయ కక్ష సాధింపులు, ఆయన ఏ రకంగా గడిచిన ఐదేళ్లు ఒక విధ్వంసాన్ని, ఒక దాష్టికాన్ని, ఒక దుర్మార్గమైనటువంటి పాలన అందించాడో మరి ఆయనకి ఎవరి నుంచి ప్రాణహాని ఉంటుంది ఈ రోజున? కాబట్టి మళ్ళీ ఈ కేసుని అయితే గనక న్యాయస్థానం వాయిదా వేసింది. తదుపరి విచారణలో జగన్మోహన్ రెడ్డి మరి ఆయన వేసినటువంటి ఆ పిటిషన్, ఆయన భద్రత పైన తుది నివేదిక ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వచ్చే వాయిదా నాటికి పూర్తి స్థాయి నివేదికని జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి భద్రత పైన, ఆయన ప్రాణహాని, ఆయన ప్రాణాలకు ముప్పు అని చెప్పి చెప్తా ఉన్నారో దానిపైన పూర్తి స్థాయి నివేదికని ఇవ్వాలి అని చెప్పేసి అని కూడా కేంద్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ఇప్పటికే హైకోర్టు కూడా ఆదేశాలు జారీ చేస్తూ ఆ కేసునైతే గనక విచారణను వాయిదా వేసినటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలో రాబోయేటువంటి విచారణ సమయానికి మరి జగన్మోహన్ రెడ్డికి భద్రత పెంచుతారా, లేదా అసలు జగన్మోహన్ రెడ్డికి ప్రాణహాని ఎవరి నుంచి ఉంది అనేటువంటిదైనా ఆయన చెప్తారా? ఎందుకంటే ఎటువైపు నుంచి ఆయనకు ప్రాణహాని పొంచి ఉందో చెబితే కొన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వాటిపైన దృష్టి సారించి మరి ఆయన భద్రత పైన కూడా ఏదో రకమైనటువంటి నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. మరి దీనిపైన రాబోయే వాయిదాలో మరి తీర్పు ఏ రకంగా రాబోతా ఉంది, న్యాయస్థానం కూడా జగన్మోహన్ రెడ్డి భద్రత పైన ఎలాంటి తీర్పు ఇవ్వబోతా ఉంది అనేటువంటిది కూడా ఆసక్తికరంగా మారినటువంటి పరిస్థితి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.